అనేక కష్టాలు పడి తనను గెలిపించారని, ప్రజా సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని రాష్ట్ర మంత్రి ponguleti srinivasa reddy అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో పలు గ్రామాలలో మంత్రి పర్యటించారు. ప్రజలు ఎదుర్కొంటున్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో ప్రజలు కూడా పెద్ద ఎత్తున సమస్యలను మంత్రి దృష్టికి తెచ్చారు. తన వద్దకు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తానని ponguleti ప్రజలకు హామీనిచ్చారు.
యామతే దయామాసం సుయామసి. కర్పూర ఆనందమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
పేదోడి ప్రభుత్వంలో నిన్న పెద్ద వర్షం కురిసింది, అప్పుడే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. పాత ముఖ్యమంత్రి అంటాడు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది అంటాడు. మరి ఈ వర్షం పడ్డదానికి తలకాయ ఏ టైర్ కింద పెట్టుకుంటాడు? ఈ ప్రభుత్వంలో చల్లగా మనసు మంచిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పేదోళ్ళు బతకాలని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోడి పక్షపాతి పార్టీ ఇందిరమ్మ పార్టీ. ఈ పార్టీలో అందరం చల్లగా ఉండాలి, అందులో మేముండాలని కోరుకునే పార్టీ తప్ప నేనొక్కనే సంపాదించుకోవాలి అనుకునే పార్టీ కాదు అని గత ముఖ్యమంత్రి గ్రహించాలని ఈ వేదిక ద్వారా తెలుపుతూ, అప్లికేషన్ చేస్తున్న వాళ్ళందరూ ఇవ్వండి తీసుకొని రేపు కౌంటింగ్ ఉంది కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా.